V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
నుంచి అండి రిప్రజెంట్ చేస్తున్నాను. So plus other land owners కూడా ఉన్నారు, ఆ ల్యాండ్ ఓనర్స్ని కూడా రిప్రజెంట్ చేస్తూ చెప్తున్నాను. సో ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, మా మీద చెడు ప్రచారాలు బాగా చేస్తూ రకరకాలుగా 1000 కోట్లని, ఇంత భూమి కబ్జాలు జరిగినాయి అని చెప్పేసి, 85 ఎకరాల భూమి పోయిందని చెప్పేసి రకరకాలుగా మా మీద చెడు ప్రచారం చేస్తూ ఈ దుష్ప్రచారాన్ని మేము ఆపాలి, దీన్ని ఖండిస్తూ అని చెప్తూ మనం ఈ మీటింగ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం అండి. ఈ భూమికి సంబంధించి మనం మూడు రకాలుగా చెప్తాను నేను. ఒకటి భూమి స్వభావం ఏందనేది, రెండోది లిటిగేషన్ ఇష్యూ సంబంధించింది ఒకటండి, మూడోది వచ్చేసి ఈ ఆగడాలు, ఈ మహిపాల్ గాడు అనే వ్యక్తులు, వాళ్ళ అనుచరులు, థర్డ్ పార్టీస్ అంతా వాళ్ళే. ఈ మూడు రకాలుగా విభజించి మనకు క్లారిటీ ఉండడం కోసం మీకు చెప్తున్నాను. భూమి ఏంటంటే, భూమి స్వభావం ఎలాంటిదంటే అది పట్టాలండి అండి, మొత్తము అన్ని సర్వే నెంబర్లు ఉండి మేము మా వెండార్స్ నుంచి వాళ్ళు వాళ్ళు అమ్ముతూ అమ్ముతూ వచ్చిన తర్వాత మా వెండార్స్ నుంచి కూడా మేము పర్చేజ్ చేస్తూ నియర్లీ అబౌట్ 150 ఎకరాల వరకు అప్రాక్సిమేట్గా మేము పర్చేజ్ చేయడం జరిగింది. ఈ అంటే వెలిమల కొంతేమో ఫస్ట్ అంతకుముందు రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలంలో కొండకల్ విలేజ్ కింద ఉండిందండి ఫస్ట్ బిగినింగ్లో, తర్వాత కొన్ని వెలిమల కింద ఉన్నాయి. ఎప్పుడైతే ఈ బౌండరీ డిస్ప్యూట్ ఉండటం నుంచి అది సెటిల్ కానంత వరకు ఆ ఇష్యూ డిస్టిక్ బార్డర్, మెయిన్గా డిస్టిక్ బార్డర్ సంబంధించిందండి. సో ఎప్పుడో సప్లిమెంటరీ అయితే వాళ్ళు అనేది జరిగినా కూడా ఇంప్లిమెంటేషన్ అనే పార్ట్ జరగకపోవడం నుంచి కొంచెం ఇష్యూ లాగా వచ్చింది. ఎప్పుడైతే మేము పర్చేజ్ చేస్తూ ఇవన్నీ ముందుకు వెళుతున్నామో ఈ లోపల కూడా వేరే వాళ్ళు ఏంటంటే కొంత ల్యాండ్కు సంబంధించింది ఎక్సెస్ ల్యాండ్లు ఉన్నాయని చెప్పేస్తూ కొంచెం డిస్టర్బెన్స్ ఉందని చెప్పేసి రిప్రజెంటేషన్ విలేజ్ వాళ్ళంతా బిలా దాఖలా అని చెప్పి వాళ్ళు చేస్తూ వచ్చారు. మేజర్గా ఏంటంటే 443 సంవత్సరం సంబంధించింది, అది గవర్నమెంట్ ల్యాండ్ అండి. ఆ గవర్నమెంట్ ల్యాండ్లో వాళ్ళు సాగు చేసుకుంటూ వాళ్ళు అక్కడ జీవనం నడుపుతున్నారు, దాని మీదనే మెయిన్ కన్సర్న్ జరిగింది. ఎప్పుడైతే ఈ మేము పర్చేజ్ చేసుకుంటే ఇవన్నీ వచ్చిన తర్వాత రిప్రజెంటేషన్లు బేస్ చేసుకున్న తర్వాత ఈ ఈ బిలా దాఖలా సంబంధించిన దాని గురించి మేము క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇది భూమి యొక్క స్వభావం అండి ఇది. సో లిటిగేషన్లకు వచ్చేసరికి ఏమవుతుందంటే ఈ బిలాదాఖల ఇష్యూ అనేదాన్ని వాళ్ళు ఈ సర్వేలు చేసిన తర్వాత మనకు ఆ ఎండ్ నుంచి ఈ ఎండ్ దాకా వచ్చింది. మొత్తం ఒక 43 ఎకరాలకు సంబంధించి సర్వే జరిగిందండి. సర్వే జరిగిన తర్వాత బౌండరీ అనేది ఫిక్స్ చేశారు. ఆ బౌండరీ ఫిక్స్ చేసిన తర్వాత రంగారెడ్డికి సంగారెడ్డికి విలేజ్ల మధ్యలో జరిగి ఆ బౌండరీ అనేది ఫిక్స్ అయిపోయింది. అప్పుడు మాకు ఈ సర్వే జరిగిన తర్వాత జరిగిన దాంట్లో ఏంటంటే మాకు కొంత ఎక్స్టెంట్లలో డిఫరెన్సెస్ మాకు కనిపించాయి. ఆ డిఫరెన్సెస్ ఎలా జరిగింది అని అంటే, సో దానికి వాళ్ళు ఏం చేశారు, మీరు కరెక్షన్ ఆఫ్ రికార్డ్స్ కోసం మీరు రిప్రజెంటేషన్స్ పెట్టుకోండి సార్, జరుగుతుంది అని చెప్పారు. సో అలా మేము ఏం చేసామంటే గత 2-3 ఏళ్ళ నుంచి జరుగుతున్న వేరియస్ గవర్నమెంట్, ప్రీవియస్ గవర్నమెంట్లు కానీ ఈ గవర్నమెంట్లు కానీ జరిగినప్పుడు ఈ రిప్రజెంటేషన్లు బేస్ చేసుకుని జరిగినప్పుడు డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా ప్రకారంగా అన్ని అంటే ఎంఆర్ఓ దగ్గర నుంచి ఆర్డీఓ, కలెక్టరు, సిసిఎల్ఏ, ల్యాండ్ మన ఏడిఎస్ఎల్ఆర్ వాళ్ళు వీళ్ళందరూ కలిసి జాయింట్లుగా జరిగినప్పుడు, సర్వేలు జరిగినప్పుడు ఇదంతా జరుగుతూ మాకు డ్యూ ప్రాసెస్ ప్రకారం ఈ ప్రొసీజర్ ప్రకారంగా మాకు ఏదైతే డిఫరెన్స్ వచ్చిందని చెప్పిందో 25 ఎకరాలు 26 గుంటలు అనే దాన్ని మాకు పట్టాలుగా చేసేస్తూ మాకు ఇవ్వటం జరిగింది. ఇది ఈ లిటిగేషన్స్ దాంట్లో జరిగిన దాంట్లో దీనికి మేము ముందు ఏంటంటే ఈ బిలాదాఖలు బాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారండి. మాకు ఎంఆర్ఓ రిపోర్ట్ కానీ ఆర్డీఓ రిపోర్ట్ ప్రకారం అంటే ఎంఆర్ఓ ఆర్టీఐ కింద అప్లై చేసినప్పుడు ఆ వెలిమెల విలేజ్లో మనకు అసలు బిలాదాఖలు అనేది లేనే లేదని చెప్పేసి వాళ్ళు ఒక ఇచ్చారండి. మన దగ్గర కాపీస్ ఉన్నాయి. సో ఆర్టీఐ కింద తీసుకొచ్చినప్పుడు ఇది బిలాదాఖలకు సంబంధించింది అసలు లేనే లేదు ఈ వెలమల విలేజ్లో అని చెప్పడం జరిగింది. అలానే 2002 ఆర్డీఓ గారు అంటే వీళ్ళు ఈ రిప్రజెంటేషన్స్ పెట్టారండి. ఎప్పటి నుంచో రిప్రజెంటేషన్ జరుగుతున్నప్పుడు ఆర్డీఓ గారు కూడా మనకు 2002లో ఇది క్లియర్గా జరుగుతూ 2022లో ఈ బిలా దాఖలా అనే పాయింట్ ఇక్కడ లేదండి, దీంట్లో గైరానికి సంబంధించింది 434 సంబంధించింది అది ఉంది, దానికి సంబంధించింది చెప్తున్నారు కానీ ఎక్కడ మనకి రాలేదు. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఆ ఎగ్జాంపుల్ చెప్పడానికి ఈ మహిపాల్ గారు అనే వ్యక్తి కొన్ని సేల్ డీళ్ళు జరిగాయండి. అంటే సేల్ డీళ్ళు కూడా 2006 నుంచి అలా జరుగుతూ వచ్చినాయి. Subsequent sale deeds till today వరకు అవుతున్నాయి. ఈ సేల్ డీళ్లలో కూడా ఆయన 2006లో ఒక సేల్ డీల్లో ఒక 21 ఎకరాలకు సంబంధించింది ఉండండి. మా వెండార్స్ కొన్న దాంట్లో ఆయనే ఇక్కడ విట్నెస్గా, మహిపాల్ గౌడ్ విట్నెస్గా ఉంటూ ఒక 21 ఎకరాలు ఇచ్చాడండి.
Survey number 324, 325.
sir 324, 325 మాకు అబ్యూటింగ్ ఇప్పుడు ఏదైతే మీరు చెప్తున్నారో బిలాదాఖలా అని చెప్తే దాని పక్క నుంచి ఉన్నదండి.
దానిలో boundary east side
ఈ దీంట్లో బౌండరీకి సంబంధించింది ఏంటంటే క్లియర్గా మీకు ఈస్ట్ సైడ్ బౌండరీ అనేది 434 అండ్ వెలమల విలేజ్. అంటే మీకు మ్యాప్ చూస్తాను, మీకు మ్యాప్ చూపిస్తాను సరే, మ్యాప్ చూపిస్తే మీకు అర్థమవుతుంది.
ఇక్కడ ఉంది సార్.
ఈ మ్యాప్లో అండి 324, 325 ఇలా మనం మొత్తం తీసుకున్నదండి. ఇప్పుడు ఇక్కడ విలేజ్ బౌండరీ ఈస్ట్ ఫేసు మీకు క్లియర్గా 434, ఇంకో 434 అండి. ఇదంతా వెలమల విలేజ్ అని చెప్పిన తర్వాత ఇక్కడ నుంచి జరగటం అనేది ఇంకా లేదు ఇంకా ముందుకు. అలా ఈయన ఏంటంటే మ్యానిపులేట్ చేస్తూ ఇప్పుడు వీళ్ళందరినీ అంటే లిటిగేషన్ పార్ట్లకు వస్తాను. ఇది లిటిగేషన్ అయిపోయిన తర్వాత సో ఇలా ఈ రకంగా ఉన్నాయండి మాకు. ఇదే కాకుండా ఇంకా వేరే సేల్ డీడ్స్లలో కూడా
326,
ఇది వచ్చేసి 326 సంబంధించిందండి. ఇది 15 ఎకరాలు. దీంట్లో కూడా ఈస్ట్ వెల్మల శివార్ అని ఉంది. ఇది 327 సంబంధించింది, 19 acres 11 guntas అండి. దీంట్లో east agriculture land of Velmala village. So ఇలా మొత్తం మనకు ఈ డాక్యుమెంటరీ ఎవిడెన్స్లో కానీ దీంట్లో కానీ బిలా దాఖలా అనేది లేవటానికి ఇది
రికార్డు తక్కువ ఉందని చెప్పని మేము అప్లై చేసుకున్నాం.
మా పట్టాదారులు, మా ప్రీవియస్ వెండర్స్ 2-3 చేతులు మారినాయి సార్.
పట్టాదారులు కొత్త భూమి కొన్నారు.
2-3 చేతులు మారినాయి సార్. మారినప్పుడు ఏం జరిగిందంటే, నేను ఇప్పుడు ఈ ప్రెమిసెస్ అంతా నాదే అని చెప్పి ఆ రోజు 20 ఎకరాలను ఇచ్చాడు. ఇది మొత్తం మేము ఉన్నాం ఇక్కడ. ఇప్పుడు జరిగింది ఏంటంటే, ఈ ఎంజాయ్మెంట్ సర్వే జరిగిన తర్వాత మాకు తక్కువ కనపడుతుంది. దానికోసం మేము ఏం చేయాలని ఆ రోజు అడిగాం ఎంజాయ్మెంట్ సర్వే. అప్పుడు అడిగినప్పుడు మీరు కరెక్షన్ ఆఫ్ రికార్డ్స్ చేసుకోండి సార్ అని చెప్తేనే, ఆ కరెక్షన్ ఆఫ్ రికార్డ్స్ చేసిన తర్వాతనే న్యూ సర్వే నెంబర్స్ అలాట్ చేస్తూ అప్పుడు మాకు ఈ బుక్ పాస్బుక్లు ఇవ్వడం జరిగింది.
అంటే మీరేమంటారంటే మీకు కొన్నారంటే తక్కువ ఉందన్నారు.
అప్పుడు అంటే ఇప్పుడు ఎంజాయ్మెంట్ సర్వే జరిగినప్పుడు తక్కువ అయిందన్నాం.
గారు ఏమన్నా పొద్దున మాట్లాడాను నేను. వాళ్ళ ఎగ్జాంపుల్, వాళ్ళకు 2 ఎకరాలు కొనుక్కున్నారు, రికార్డులో 2 ఎకరాలు ఉంది, వాళ్ళు 2 ఎకరాలు రైతులు కొనుక్కున్నారు, మీరు చెప్తున్నారు రైతులు కొనుక్కున్నారు, కానీ ఫిజికల్ పొజిషన్ లో 4 ఎకర్స్ ఉంది, అది ఎక్సెస్ ఉంది 2 ఎకరాలు. ఆ ఎక్సెస్ ఉన్న ల్యాండ్ ఎవరైతే అక్కడ ఉంటారో వాళ్ళకి మేము దీని ప్రకారం వాళ్ళు ఎక్సెస్ లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇష్టమని ఆర్డీఓ గారు.
ఎవరి కేసులు?
ఇలా తప్పండి అది ఆర్డీఓ గారు.
ఎవరి కేసులు అండి?
ఎవరి కేసు అసలు ఏ సర్వే నెంబర్ అని చెప్పారు
ఎవరి కేసు?
మీరెవరు
మీకు ఆర్డీఓ గారు సార్?
కాదు కాదు, మీరు ఉదాహరణ చెప్తున్నారు కదా, ఎవరి గురించి అంటున్నారు?
మొత్తం ఇష్యూ గురించి చెప్పింది సార్.
ఓ, ఈ ప్రజెంట్ మనం మాట్లాడు
మీరు మాట్లాడే ఎవరు చేసింది
అదే ఎవరి కేసు గురించి?
మీరు ఎవరు తరఫున వచ్చారు చెప్పండి, నాకు క్లారిటీ లేదు. మాకు
అది మీ green mark housing private limited తరపు నుంచి, ల్యాండ్ ఓనర్స్ నుంచి, green mark housing private limited.
గ్రీన్ మార్క్ తరఫున, housing private, green mark housing
ఎవరు పేరు, ఆ రికార్డ్ రెవెన్యూ రికార్డు ఉన్న పేరు చెప్పండి, రెవెన్యూ రికార్డు ఉన్న పేరు చెప్పండి సార్.
Revenue రికార్డుల పేరు పర్సనల్ పేర్స్ ఉండదు.
record అంటే పర్సనల్ పేరు ఉంటాయి కదా సార్.
కాదండి, రెవెన్యూ రికార్డ్ పర్సనల్ ఎందుకు అవుతుంది? అఫీషియల్ కదా.
అవును, అఫీషియలేనండి.
విక్రమ్ రెడ్డి పేరు ఉంటుంది,
రెవెన్యూ రికార్డులో మీ కంపెనీ పేరు ఉందా, ఓనర్ పేరు ఉందా?
ఓనర్స్ పేరే ఉంది.
ఓనర్ పేరు చెప్పండి మరి.
విక్రమ్ రెడ్డి ఉంటుంది,
విక్రమ్ రెడ్డి ఉన్నాడు,
చెప్పండి, అది ఫ్యాక్ట్
ఏం చెప్పావు?
విక్రమ్ రెడ్డి ఉంది, రాజేష్ రెడ్డి ఉంటుంది, రోహిణి రెడ్డి ఉంటుంది.
లే, పర్లేదు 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 పర్లేదు.
తొందర ఏం లేదు. విక్రమ్ రెడ్డి, రోహిణి రెడ్డి.
కాదు సార్. మీరు రికార్డులో ఇప్పుడు మీ కంపెనీ పేరు ఉన్నది కదా, కంపెనీ పేరు చెప్తున్నారు, మీరు చెక్ చేసుకున్న రికార్డు ఉన్నది కదా.
ఆహా, మీకు అంటే మాకు
చెప్తా, దానికి కూడా చెప్తా.
మీకు ఆ పాయింట్ చెప్తాను. మాకు డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేస్తున్నారు కాబట్టి మేము రిప్రజెంట్ చేయాల్సి
వాళ్ళు ఇప్పుడు ఎవరైతే
మీరు విక్రమ్ రెడ్డి మీకు డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేస్తారు,
వస్తుంది. Development
అవును,
డెవలప్మెంట్ అగ్రిమెంట్లు ఇచ్చాడు, మీ ఓనర్ కాదు, మాకు కూడా ఓనర్షిప్ కొంత ఉంది.
మీరు ఓనర్స్ కాదు. కాదు కాదు కాదు, అగ్రిమెంట్ చేశారు, మీరు రికార్డ్స్లో లేరు.
వినండి వినండి సార్.
నేను ఏమంటున్నా, మీకు అయినా అగ్రిమెంట్ చేశారు, మీరు రెవెన్యూ రికార్డ్స్లో లేరు, అంతే కదా.
అంతే కొంత డెవలప్
కొద్దిగా డెవలప్మెంట్ అగ్రిమెంట్ ఉంది. మేము ల్యాండ్ లార్డ్స్ కూడా ఉన్నాం సార్ అక్కడ.
నేను అదే అంటున్నాను సార్, మీరు
మేము ల్యాండ్ లార్డ్స్ కూడా ఉన్నాం అక్కడ.
అంటే మీరు వినండి, మీరు వినండి సార్, మీరు వినండి.
డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేస్తున్నారు, మీకు లీగల్ రైట్స్ ఉంటాయని కాదు, మీరు రెవెన్యూ రికార్డులో మీరు లేరు.
డెవలప్మెంట్ రైట్స్ ఒకటి sir, వినండి సార్, మీరు అదే చెప్పడం కాదు.
development agreement cum GPA.
డెవలప్మెంట్ జరిగిన డెవలప్మెంట్ రైట్స్ ప్లస్ మాతో పాటు మా ఓనర్స్ కూడా ఉన్నారు కదా.
ఎవరు
శిల్పారెడ్డి గారు ఓనర్స్ ఉన్నారు, రాజేశ్వరి గారు ఓనర్స్ ఉన్నారు, ల్యాండ్ ఓనర్సే కదా వాళ్ళు. ఆ రికార్డ్స్ ఉన్నాయి కదా వాళ్ళ పేర్ల మీదనే ఉన్నది, ఉన్నాయి.
అదే వాళ్ళ పేరులో ల్యాండ్స్ ఉన్నాయి, మేము వచ్చింది పలానా నుంచి మేము వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకుని
అదే కదా ముందు చెప్పిన, మీరు లేటుగా వచ్చి ఉంటారు.
ఆ ల్యాండ్ కొనొచ్చేమో అనుకుంటున్నాం మేము.
లే
అట్లా
లే మీరు లేటుగా వచ్చి ఉంటారు, నేను ముందు అదే చెప్పాను.
లే లే లే
రిప్రజెంట్
వాళ్ళు కొన్నారు కదా ల్యాండ్, ఎగ్జాంపుల్ వాళ్ళు 25 ఎకరాలు 26 కొన్నారు, కొన్నది పర్ఫెక్ట్ రికార్డులో ఎక్కువ ఉందా తక్కువ ఉందా
అంతే ఉంది సార్,
అలానే మీరు క్లెయిమ్ చేస్తున్నారు.
అంతే.
అంతే ఉన్నప్పుడు మళ్ళీ సప్లిమెంటరీ స్టేట్ ఇష్యూ చేసి కొత్త నెంబర్లు క్రియేట్ చేయాల్సిన అవసరం ఏముంటుంది?
మాకు
అదే సర్వే నెంబర్ ఉన్నప్పుడు
అదే
మీకు అదే నేను మ్యాప్ ఇందాక చూపించాను మీకు. ఈ డాటెడ్ లైన్ ఉంది కదా, ఈ సర్వే నెంబర్ అలాట్ చేశారు. దానికి సర్వే నెంబర్ అలా బిగినింగ్ నుంచి ఉంది, నేను
ఎప్పుడు చేశారు సర్వే నెంబర్? అలా బిగినింగ్ అంటే 1954లోనా
అప్పటి నుంచి ఉంది.
అప్పటి నుంచే ఉన్నాయి.
చేశారు.
చేసిన తర్వాత ఏమైందంటే ఈ విలేజ్ బౌండరీ ఇది వచ్చేటప్పటికి ఈ ఎక్స్టెంట్ కన్ఫార్మిటీ లేదు, ఈ కన్ఫార్మిటీ లేదు. సో దీన్నే కన్ఫర్మ్ చేయడం కోసం సప్లిమెంటరీ సేత్వార్ ఇష్యూ చేశారు.
సార్ ఒక చిన్న క్లారిటీ ఇవ్వండి.
చెప్పండి సార్.
ఇప్పుడు మీరు 25 ఎకరాల 26 గుంటలు క్లెయిమ్ చేస్తున్నారు సార్. మీరు ఒక ఎక్స్ పర్సన్ కొనుక్కున్నారు, అగ్రికల్చర్ డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేసినారు, వాళ్ళ దగ్గర నుంచి మీరు కొనుక్కున్నారు.
ఎస్,
కొనుక్కున్నప్పుడు అంత ఎక్స్టెంట్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. మీకు రిజిస్ట్రేషన్ అయిన 25 ఎకరాల 26 గుంటలు ఫిజికల్ గా అంతే ఉందా, ఎక్కువ ఉందా, తక్కువ ఉందా? మీరు ఎందుకు ఇప్పుడు సప్లిమెంట్ చేస్తున్నారు? కానీ మళ్ళీ ఎక్స్ట్రా నెంబర్ చేసి మళ్ళీ ఎక్స్ట్రా దాని మీద ఎందుకు చేయాలి సార్?
మళ్ళా మొదటిగా వచ్చినారు మీరు.
అదే సార్, ఇప్పుడు కొన్ని కొన్నప్పుడు lands ఏంటంటే ఇప్పుడు చెప్పాను కదా, ఈ ప్రమిసెస్ అంతా మనది ఉన్నది.
District boundary
మీ మాట ఫిజికల్. దానికి ముందు ఇంకొక మాట నేను చెప్తాను. ఈ రోడ్డు ఉందండి, ఈ road still existing, okay, 60 feet road.
60 feet road, అది
దీనికి అక్విషన్కి అందరికీ ఒకసారి ఆలోచించండి. ఈ అక్విషన్కి గవర్నమెంట్ తరఫు నుంచి కానీ R&B నుంచి కానీ రాలేదు ల్యాండ్ అక్వైర్ చేయడానికి. ఇందులో 3 ఎకరాలు వెళ్ళిపోయింది, మా వాళ్ళదే 3 ఎకరాలు వెళ్ళిపోయింది. స్టిల్ గవర్నమెంట్ ఆ రోడ్డు పొజిషన్లోనే ఉంది.
మీ వాళ్ళంటే ఆ టైంలో మీరు కొనుక్కున్నారా లేదంటే మీరు అమ్మిన వాళ్ళు ఉన్నారా? కొనుక్కున్నారు.
కొనుక్కోను అది
ఏ ఇయర్లో అది?
2006.
2006
2006 ఆ ప్రాంతం కొన్నారు.
6లో కొన్నారు.
సో ఇది రోడ్డు ప్రజెంట్ గవర్నమెంట్ రోడ్డు పర్పస్లో, పబ్లిక్ పర్పస్లో వాడుకుంటున్నారు. కానీ రికార్డు పరంగా అయితే మాదే కనపడుతుంది ఇక్కడ. కానీ మేము పోయి క్లెయిమ్ చేయలేం, ఆ 2 ఎకరాలు చేయలేము మేము.
చెయ్యాలి, మీ రోడ్ కదా అది.
మా రోడ్డే కదా, పబ్లిక్ రోడ్ అది, 60 ఫీట్ రోడ్.
పబ్లిక్ రోడ్
మీరే అన్నారు గెజిట్ రాలేదు, అప్లికేషన్ రాలేదు అన్నారు.
గెజిట్ రాలేదు,
అవును రాలేదు కాబట్టి అందుకే సార్
మీ భూమిలో గవర్నమెంట్ వచ్చేసింది, ప్రైవేట్ వాళ్ళు వచ్చేసింది. మీ దగ్గర ల్యాండ్ భూసేకరణ చేయకుండా ఇల్లీగల్ కదా అది.
అవి చేసినాం దాన్ని ఎందుకోసం,
అది త్రూ అవుట్ ఉంది. అది ఇప్పుడు ఈ రోజు కాదు, త్రూ అవుట్ ఉంది.
నేను అట్లా లేదు సార్, మీరే అన్నారు గవర్నమెంట్ ఎలాంటి నోటీస్
అందుకే సార్ దాన్ని
ఇది మాస్టర్ ప్లాన్, ఇది మాస్టర్ ప్లాన్.
కానీ,
ఇది దీని మీద మేము క్వశ్చన్ చేయలేము ఇది, ఎందుకంటే పబ్లిక్ పర్పస్ లో తీసుకున్నామని చెప్పేది.
మరి దాన్ని క్వశ్చన్ చేయండి మీరు. కానీ లాభం మేము మీ దగ్గర తీసుకుంటాం సార్ పబ్లిక్ పర్పస్లో.
అదే కదా సార్ వదిలేసాం, పబ్లిక్ పర్పస్ కోసం వదిలేసినాం.
కంపెన్సేషన్ రావాలి, కంపెన్సేషన్ రావాలి, దానికి సంబంధించిన నోటీసులు రావాలి.
సార్ ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు 2006లో జరిగింది, అప్పుడు మేము లేము.
అది వేసినప్పటికీ
తర్వాత మేము 1890 నుంచి వచ్చాము. ఇప్పుడు పోయి మేము కాంపన్సేషన్ అడగలేము కదా సార్.
అంటే ఆ రోడ్ వేసినప్పుడు మీకు లేదు
అవును సార్.
జస్ట్
ఆ రోడ్ వేసిన వాళ్ళు వాళ్ళు వేరు, మీరు వేరు.
మా వెండర్స్
మా అంటే మాకు ఎవరైతే
అంటే మేము కబ్జాలో ఉండేదాన్ని క్లెయిమ్ చేసాం అంతే సార్.
ఉన్నప్పుడు రోడ్ ఉంది కదా, మరి ఎట్లా క్లెయిమ్ చేస్తారు మీరు?
మేము
ఉన్నప్పుడంటే మా వెండార్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పొజిషన్లో ఉన్నప్పుడు జరిగింది అది.
వాళ్ళ పొజిషన్ ఉన్నది, వాళ్ళు ఏడుకున్నారు, అయిపోయి వదిలేసుకున్నారు వాళ్ళు. ఫోన్ లేని జనానికి పనికి వస్తుంది, దానికి డిస్కషన్ అవసరం లేదు కదా. మీకు ఎంతైతే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకే డబ్బులు ఇస్తాం కదా సార్.
మీకు చెప్తా,
రోడ్డు పోతే రోడ్డు కింద ఇస్తాను, మీరు ఎవరైనా ఇయ్యరు కదా, అది డిస్కషన్ అవసరం లేదు.
ఫిజికల్గా రికార్డులు ఎంత ఉంటే అంత రాసుకోవాలి.
మాకు ఆర్టీఓ గారు చెప్పింది ఏంటంటే సార్, అది ఎక్సెస్ ల్యాండ్స్, అక్కడ ఎక్సెస్ ఉన్నాయి, వీళ్ళు కొనుక్కున్నారు పక్కన కొనుక్కొని వీళ్ళు ఏం క్లెయిమ్ చేస్తున్నారంటే, మేము 2 ఎకరాలు కొన్నాం కానీ 4 ఎకరాలలో కాస్తులో ఉన్నాం, మాకు 4 ఎకరాలు సర్వే చేసి చూపించండి అంటే అప్పుడు మేము సర్వే చేసి సప్లిమెంట్ చేసి వీళ్ళే కాస్తులో ఉన్నారు కాబట్టి వీళ్ళకి 4 ఎకర్స్ ఇచ్చినాము అని చెప్తున్నారు.
చెప్పండి.
మీరేమో తక్కువ ఉంది కాబట్టి సర్వే చేసామంటున్నారు. మరి రెండింటికి క్లాష్.
అంటే మాకు కన్ఫామ్ లేక మేము సర్వే పెట్టించినాం సార్. అది ఎంత ఉండదని ఎక్స్టెంట్ మాకు కన్ఫామ్ లేక సర్వే పెట్టించాం. చెప్పినప్పుడు అప్పుడు కొద్దిగా ఎక్సెస్ ల్యాండ్ ఉన్నదని దానికి మేము అప్లై చేసుకుంటే వాళ్ళు
ఎంత ఎక్సెస్ ల్యాండ్ ఉంది అప్పుడు సర్వే చేసినప్పుడు?
సర్వే మాకు చేసినప్పుడు వాళ్ళు 25 acres 26 గుంటాస్ ఎక్సెస్ ఉన్నదని వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్తోనే వాళ్ళ రిపోర్ట్తోనే మేము అప్లై చేసుకుంటాం కదా సార్.
ఎక్సెస్ ఉంది అది మీకు అమ్మిన కాదు సార్, అది మీకు అమ్మిన వాళ్ళకి కాదు, ఎక్సెస్ ల్యాండ్ అంతే కదా మీరు చెప్పేది.
అవును, ఎక్సెస్ ల్యాండ్ అమ్మిన వాళ్ళు.
ఎక్సెస్ ల్యాండ్ని మేము పొజిషన్లో ఉన్నాం కాబట్టి మీరు క్లెయిమ్ చేస్తున్నాం అంతేగా.
అవును అవును సార్, అంతే సార్.
మరి దాన్ని ఏం ల్యాండ్ అంటారు?
గ్యాప్ ల్యాండ్ అంటారు, బిలా దాఖలు అంటారు సార్.
అదే బిల్లా దాఖలు భూములే అంటారు.
బిలా దాఖలు
లేదు, బిలా దాఖలు కాదు, నెంబర్ సర్వే నెంబర్ ఉంది, సర్వే నెంబర్లు
అనేది ఎట్లా వస్తుందంటే సర్వే నెంబర్ లేనప్పుడు అది వస్తుంది సార్ బిలా దాఖలు.
గ్యాప్ ల్యాండ్ అంటారు.
అవును
కాదు సార్, సర్వే నెంబర్ ఉంది ఇప్పుడు మీరు 601 ఏదో క్లెయిమ్ చేస్తున్నారు కదా, 601 సర్వే నెంబర్ ఉంది కదా, మరి కొత్త సర్వే నెంబర్ క్రియేట్ చేసిన సర్వే నెంబర్ ఉంది కదా అక్కడ.
సార్, 601 అనేది 22లో వచ్చింది సార్. అంతకుముందు 23 రంగారెడ్డి డిస్టిక్లో 323, 24 అట్లుండే సార్ అవి. ఇప్పుడు 601 అనేది ఈ కలెక్టర్ ఆ కలెక్టర్ ఇద్దరు కూర్చొని డిస్టిక్ బౌండరీ ఫిక్స్ చేసిన తర్వాత 601 నుంచి ఇచ్చారు సార్. అది 601 నుండి 635 వరకు ఇచ్చారు సార్.
మరి ఇప్పుడు 634 నుంచి 644 ఎందుకు ఇచ్చారు? ఇప్పుడు మొన్న రీసెంట్గా 634 నుంచి ఎక్స్ట్రా ఎందుకు ఇచ్చారు మళ్ళీ?
మళ్ళా ఇవన్నీ వచ్చాయి కదా, 635 వరకు వచ్చాయి కదా సార్, అక్కడి నుంచి కంటిన్యూస్ ఇచ్చారు సార్.
కంటిన్యూ
సార్ మీ దగ్గర ఏమి ఎవిడెన్స్ ఉంది? కాపీ ఉందా?
ఇస్తాం, ఇస్తాం, ప్రొవైడ్
ఉన్నాయి సార్, ఎవిడెన్స్ ఉన్నాయి.
మీకు నోట్ కూడా ఇస్తాం లేదు.
చేస్తాం తప్పకుండా.
మీ ఓనర్ ఉంటారు కదా, ఇప్పుడు ఎక్సెస్ ల్యాండ్ అయి ఉంటే 100% జమాబందీ అప్పుడు శిస్తు కట్టి ఉండాలి, కట్టి ఉంటే ఆయనకి రైట్ ఉంటుంది, లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్.
అవును సార్, 324, 25 కట్ని ఉన్నాయి సార్, 6 కట్ని ఉన్నాయి సార్. అప్పుడు రంగారెడ్డి డిస్టిక్లో ఉన్నాయి సార్, కట్టినారు సార్ అప్పుడు.
ఎక్కడైతే మనమే కదా సార్, ఎక్కడైతే
సరే, అది ఇస్తాం, ప్రొవైడ్ చేద్దాం, కాపీలు ప్రొవైడ్ చేద్దాం, విత్ అలాంగ్ విత్ నోట్ నేను కాపీలు ప్రొవైడ్ చేస్తాను.
అవును సార్, కట్ని ఉన్నాయి సార్ అవి.
ఇక్కడ క్లారిటీ ఉంటుంది. అందుకని ఇప్పుడు ఆర్డీఓ గారేమో ఎక్సెస్ ఉంది కాబట్టి ఇస్తామంటారు, మీరేమో తక్కువ వచ్చింది కాబట్టి సర్వే చేయించుకున్నాం.
ఇస్తాం.
అవును సార్, మేము అదే చెప్తున్నాం. మాకు ఎక్సెస్ కాదు సార్, తక్కువ అని చెప్పట్లే, మాకు ఎక్స్టెంట్ కొద్దిగా ఇటు అటు ఉంది కాబట్టి మేము సర్వే పెట్టించాము.
తక్కువ వచ్చింది కాబట్టి కాదు, ఎక్సెస్ ఉందని మీరే చెప్పారు. మీరు కొన్నది 20 సార్, మీరు కొన్న భూమి ఎక్స్టెంట్ వేరు, దాంట్లో ఇది ఎక్సెస్ ఉంది. ఈ ఎక్సెస్ ని మీరు స్వాధీనంలో ఉన్నారు కాబట్టి మీరు క్లెయిమ్ చేస్తున్నారు అంతే కదా.
అవును అంతే.
So will give brief note.
ఇవ్వండి సార్, క్లారిటీ ఇవ్వండి.
Acres 46 గుంటాసేనా?
మొత్తం టోటల్గా అది
25 acres
40
43 వచ్చిందండి.
26 గుంటాస్.
ఇప్పుడు సార్ అన్నారు రోడ్డుకు వచ్చేసి ఒక 2-3 ఎకర్స్ పోయింది.
అది డిఫరెంట్ సర్వే నెంబర్, అది డిఫరెంట్
అది డిఫరెంట్ సర్వే
అవి డిఫరెంట్ సర్వే
సర్వే,
నెంబర్ అంటే ఇక్కడ నుంచి
నెంబర్స్లో
దీంట్లోకి రాదు.
అక్కడ వరకు రోడ్ ఒకే సర్వే నెంబర్లో ఉంటుంది కదా సార్. నాలుగైదు సర్వే నెంబర్లో పోతుంది.
ఓకే, ఈ ఎక్స్టెండ్ ఏమైనా పోయిందా?
దీంట్లో కూడా పోయింది సార్, దీంట్లో కూడా పోయింది.
దీంట్లో
ఈ 25 ఎకర్స్ లో కూడా పోయిందా?
పోయింది.
పోయాక మీ ఎక్స్టెండ్ ఎంత ఒకవేళ
అంటే అప్రాక్సిమేట్లీ ఒక 23 ఏకర్స్ వరకు ఉంటుంది.
23. ఇప్పుడు మీరు 23 చేస్తున్నారా, క్లైమ్ 25 చేస్తున్నారా?
కానీ రోడ్డు అనేది కూడా మాకు మా దాంట్లో మా పట్టాలో ఉంది కదా సార్, మేము 25 చేసాం.
అంటే ఈవెన్ మీ పట్టాలలో రోడ్డు పోతే మళ్ళీ మీరు 25 చేశారు.
అవును సార్,
క్లియర్ కదా సార్? మీరు టోటల్ ఎక్స్టెండ్ అయితే 25 ఎకర్స్, దాంట్లో 2 ఎకర్స్ రోడ్డు పోయింది అంటున్నారు.
అవును అవును
మళ్ళీ మీరు 25 అయితే క్లైమ్ చేస్తున్నారు.
అవును.
అది
క్లెయిమ్
మళ్ళీ 25
ఆయన అడిగే క్వశ్చన్ వేరు.
కాదా సార్ మేము, అది మీ క్లెయిమ్ కాదు, మా కబ్జాలో ఉన్నాం కాబట్టి మేము పట్టా చేపించుకున్నాం అంతే, అంతకుమించి మించి
నో సబ్జెక్ట్ ల్యాండ్ లో అయితే రోడ్ లేదండి, ప్లీజ్.
అలా రోడే లేదు.
సబ్జెక్ట్ ల్యాండ్ లో అయితే రోడ్ లేదు సార్.
మీరు క్లెయిమ్ చేసిన దాంట్లో రోడే లేదండి.
నో నేను ఎగ్జాంపుల్ చెప్పింది ఏంటంటే
ఆ 25 ఎకరాలలో రోడే లేదు.
పబ్లిక్ పర్పస్ లో ఒకవేళ మనం ల్యాండ్ పోతే కూడా గమ్ముగా, that is different total.
మీరు రోడ్డు ఉన్న 2 ఎకరాలు ఎట్లా చెప్తున్నారు? రోడ్డే లేదన్నా, అది కంప్లీట్ Aside.
Yeah, yes, there is no road in it.
అది దాంట్లో రోడ్డే లేదు, మీరు రోడ్డు ఉందని చెప్తున్నారు.
No, that is totally 40 acres. We are claiming that 23 acres, 25 acres.
43 ఏకర్స్లో ఎంజాయ్మెంట్ లిస్ట్
ఇప్పుడు మీ దగ్గర ఇప్పుడు ఉన్నాయి ఆధారాలు, ఇప్పుడు చూపించడానికి ఉందా?
ఇప్పుడు చూపించడానికి ఆధారాలు ఉన్నాయంటే అదే చెప్తున్నాను కదా.
Passbook.
ఇప్పుడు శిస్తు కట్టింది ఇప్పుడు ఎక్కడ ఉంది సార్? జవాబంది సిస్టమ్ ఇప్పుడు లేదు కదా. ఇప్పుడు ఉన్నది ఎప్పుడు ప్రీవియస్గా ఎప్పుడో 40
ఆరోపిస్తున్న విషయం ఏంటంటే ఈ వ్యవహారాన్ని, ఈ రెవెన్యూ సిస్టాన్ని పెద్ద వ్యక్తులు ఉన్నారు కాబట్టి మేనేజ్ చేసి, రెవెన్యూ అధికారులను గవర్నమెంట్ మేనేజ్ చేసి సప్లిమెంటరీ సేఫ్ వాళ్ళు క్రియేట్ చేశారు. ఆ నంబర్లకు ఇచ్చారు. ఆ ఖాళీ ల్యాండ్ వీళ్ళు నిజానికి అక్కడ శిస్తు లేకుండా, వాళ్ళు ఎలాంటి ఆక్యుపై లేకుండా దాన్ని తీసుకొని ఆ విలువైన భూమి కొట్టేసే ప్రయత్నం చేశారు అనేది ఆరోపణ.
ఇప్పుడు వచ్చారు.
ఇప్పుడు ఇక మాట చెప్తాను, మీరు నిజమనే వర్డ్ వాడారు కదా, ఇప్పుడు నేను అంటాను, మనందరికీ తెలిసిన ఒకటంటే నిజం నిప్పు లాంటిది, కాలిపోతుంది. అది అన్యాయం జరిగితే ఎవరికైనా కాలిపోతుంది అది. సో ఇప్పుడు ఇక్కడ మేము ఆ నిజం చెప్పడానికి మీ అందరి దగ్గరికి వచ్చింది. ఈరోజు సిచ్యువేషన్ ఏంటంటే డ్యూ ప్రాసెస్, చట్టానికి ఎవ్వరు అతీతులు కాదు. ఏమంటే పెద్దవాళ్ళు అయితే ఏమి, చిన్నవాళ్ళు అయితే ఆస్తి ఉండకూడదా? పెద్దవాళ్ళందరూ ఏదో ఇన్వాల్వ్ అయ్యారంటే ప్రీవియస్ గవర్నమెంట్ నుంచి, వెయిట్ వెయిట్ ప్లీజ్, పెద్ద ప్రీవియస్ గవర్నమెంట్ నుంచి స్టార్ట్ అయింది దీని గురించి ప్రాసెస్. డిస్ప్యూట్ ఇప్పటి నుంచే కాదు, మీరు ఏదైతే చెప్తున్నారో చాలా కాలం నుంచి ఇది జరుగుతూ వస్తుంది కాబట్టి దీనికి ఎక్కడొకటి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎందుకంటే అంతకుముందు ఒక్క జిల్లా కిందనే ఉండింది, ఇప్పుడు 3 జిల్లాల కింద డివైడ్ అయిన తర్వాత ఆ బౌండరీస్ ఫిక్స్ చేసే విషయంలో ఇప్పుడు సరి చేశారు. ప్రీవియస్ గవర్నమెంట్ లో స్టార్ట్ చేసింది ఈ గవర్నమెంట్ లో ఎండ్ అయింది. అక్కడ ఎవరు పెద్దవాళ్ళని లేదు, చిన్నవాళ్ళని లేదు, నేనైనా కొనుక్కోవచ్చు, మీరైనా కొనుక్కోవచ్చు, ఎవరైనా కొనుక్కోవచ్చు.
ఆరోపణ అండి, ఆరోపణ.
ఆయన ఆరోపణ అదే సార్.
ఆరోపణ చేయడానికి
ఆరోపణలు చేయొచ్చు సార్, ఎవరైనా ఏమైనా
కాస్ట్లీ ల్యాండ్స్,
ఒక్క నిమిషం, ఆయన ఆరోపణ అదే సార్.
ఆరోపణలు చేయొచ్చు.
వందల కోట్ల విలువైన ల్యాండ్స్ ఉన్నాయి. అదొకటే కాదు, ఆ నంబర్లో 86 ఎకరాలు, మిగతా 443 అనుకుని ఉన్నాయి.
అదే సార్, వాళ్ళందరూ ఉన్నది 443లే ఉన్నది, వాళ్ళు సాగు చేసుకుంటున్నారు.
కాబట్టి
మా దాంట్లోకి వస్తే మనకి ఇబ్బంది కదా. ఇప్పుడు ఆయన చేసేది అదేనండి. ఆయన ఆగడాల్లో మెయిన్ పాయింట్ ఏంటంటే పెద్దవాళ్ళు ఉన్నారు, డబ్బులు ఉన్న వాళ్ళే కొనుక్కుంటారు, డబ్బులు లేని వాళ్ళు కొనుక్కోరు కదా. సో అలానే ఈయన ఏంటంటే
మీరు అంటే
నేను అదే ఇంకొకటి అండి, మీరు ఆ 26 ప్రసాద్ కూడా ఆయన ఎక్కడి నుండి ఉన్నారు?
వాళ్ళు ల్యాండ్ ఓనర్స్ నుంచి
రైతుల నుంచి,
ఎక్కడ ఉన్నారు?
కొన్నాడు, రైతుల నుంచే.
ఆ ల్యాండ్ ఓనర్ ఎవరు?
రైతులు అంత
రైతులు తాండా వాళ్ళు
రైతులు ఎవరు?
లంబాడ తాండాస్.
విక్రమ్ రెడ్డి అనే వ్యక్తి నుండి వాళ్ళ
కాదు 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 కాదు, రైతుల నుంచి సార్.
విక్రమ్ రెడ్డి అది వేరే సర్వే నెంబర్లు, ఇంకా అంత రైతుల నుంచి ఉన్నాయి,
మీకు సైలెన్స్ కూడా ఉన్నాయి. రైతులు అంతా మొత్తం అంతా 18-20 మెంబర్స్ ఉన్నారు.
సైడ్లు ఉన్నాయి, వాళ్ళంతా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నాయి మొత్తం లంబాడ తాండా వాళ్ళందరిది ఫ్యామిలీ మెంబర్స్ 25 మెంబర్స్ ఉన్నారు.
అందరూ గిరిజనులే.
అంత గిరిజనులే, వాళ్ళదే ల్యాండ్స్ అక్కడ వచ్చినాయి.
అవును సార్.
మళ్ళీ ఇంకో సైడ్ నీళ్ళల్లో ఈయన ఇంకొక అతను ఒక దగ్గర నుంచి తీసుకొని తీసుకొని వచ్చింది అది. ఇక్కడ వెంకటయ్య అని ఇంకొక అతను, వీళ్ళు వీఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళకు కొన్నారు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇది ఇలా వచ్చిందే కానీ పట్టాదారుల నుంచి వచ్చిన ల్యాండ్సే ఇది. వాళ్ళు మా వెండార్స్, ఆ ప్రీవియస్ వెండార్స్ అక్కడి నుంచి వచ్చింది ఇది. ఈ జరిగిన మీ బిలాదాఖలా అనే పాయింట్ చెప్పడానికి చెప్పినప్పుడే ఇది మాకు నెంబర్
నేను అంటే విషయం పట్టాదారులు ఉన్నప్పుడు క్లియర్ సర్వే నెంబర్స్ ఉంటాయి.
ఉన్నాయండి.
సప్లిమెంటరీ సీట్ వర్క్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
ఎందుకు వచ్చిందనంటే ఇప్పుడు ఆ మీ ఆ ఏరియా బిలాదాఖలా అని మీరు చెప్తున్న పాయింట్ ఉన్నదాన్ని అది రిప్రజెంటేషన్ వాళ్ళు చెప్తూ మాకు పట్టాలు ఇవ్వండి అని చెప్తున్నారు వాళ్ళు గిరిజనులు. ఆ 443లో ఉంటూ వాళ్ళు ఈ రోజు కూడా చెప్పేది కూడా అదే చెప్తున్నారు. అది ఎక్కడుందంటే ఆ పక్క ఉంది, ఈ పక్క కాదు. మేము ఇక్కడికి వచ్చి మీ పొజిషన్లో ఉంటే సార్ వినండి సార్,
443లో లేరండి, మీ పొజిషన్ కూడా వెళ్ళారు. 443లో అన్ని 443 సంబంధించి కూడా ఏం లేదు, మీరు దాటే ఉన్నారు.
440, 434, 430
434 అదే మీకు
కానీ మీకు సప్లిమెంటరీ సీట్ వర్క్ ఎందుకు క్రియేట్ చేయబడింది?
ఎందుకు క్రియేట్ వచ్చింది అని అంటే ఇప్పుడు ఈ డిస్ట్రిక్ట్ బౌండరీస్లో వచ్చినప్పుడు సప్లిమెంటరీ సేతువాలు ఉంది సార్, అది అప్పటి నుంచో 50 నుంచి ఇంప్లిమెంట్ కాలే, అది ఇప్పుడు ఇంప్లిమెంట్ అయింది. దాని తర్వాత మాకేంది మా ఎక్స్టెంట్లు తగ్గినాయని చెప్పి మనకు ఎంజాయ్మెంట్ సర్వే జరిగినాడు 43 ఏకర్స్ ఆ చివరి నుంచి ఈ చివరి దాకా వచ్చింది. వచ్చిన తర్వాత దాంట్లో మాకేందంటే కలెక్టర్ గారి దగ్గర నుంచి ప్రొసీడింగ్ జరిగిన తర్వాత మా ఎక్స్టెంట్లు మిస్ అయిన రిప్రజెంటేషన్ చేస్తే బాబు ఎందుకు తగ్గినాయి ఏంటంటే దానికి కొత్త సర్వే నెంబర్లు క్రియేట్ చేశారు. సర్వే నెంబర్లు చేస్తూ మాకు ఇప్పుడు వాటికి కొత్తగా సర్వే చేస్తూ రెవెన్యూ స్కెచ్తో సహా ఇస్తూ మాకు ఈ సర్వే నెంబర్లని అలాట్ చేస్తూ మీరు పొజిషన్లో ఉన్నారు, మేమే ఉన్నాం దాని మీద తీసుకొని ఇవన్నీ రెవెన్యూ స్కెచ్లు జరుగుతూ మొత్తం అంతా జరిగి వచ్చింది ఇదంతా. సో ఇక్కడ వచ్చిన తర్వాత వీళ్ళు ఇంకా ఇప్పుడు ఏంటంటే దీన్ని ఆయన చేసిన మభ్యపెట్టిన ఇవన్నీ ప్రాబ్లన్నీ ఆ ప్రలోభాలన్నీ పోయినాయి. పోయేసరికి రైతులు తిరగబడ్డారు. ఏంటి జరుగుతుంది, మాకు ఇస్తా అన్నావు, మా దగ్గర పైసలు తీసుకున్నావు, పైసలకి ఇయ్యలేదు, మాకు తక్కువ ఇచ్చేసినావు, అప్పుడు మమ్మల్ని అందరినీ రకరకాల కేసుల్లో ఇరికిచ్చావు, మమ్మల్ని అందరినీ వాడుకొని ఇది చేసుకొని నువ్వు మాత్రం బాగా సంపాదించి పెట్టుకున్నావు, మాకు ఏం చేయట్లేదు, మాకు భూమి ఇప్పిస్తా అని చెప్పినావు, ఆ పైసలు ఇవ్వనందుకు అది కూడా కాలేదు. అందుకు వీళ్ళు ఇంక ఇప్పుడు బాగా ఇదవుతున్నారు.
మీరు అడిగిన ప్రశ్నకి నేను సమాధానం చెప్తాను. ఇప్పుడు ఇక్కడ రెడ్ డాటెడ్ లైన్ ఉంది. ఈ డాటెడ్ లైన్ నేను ఫిక్స్ చేసింది కాదు, ఎవరు ఫిక్స్ చేసింది కాదు, గవర్నమెంట్ వాళ్ళు ఫిక్స్ చేసింది. దీనికి ఈ డాటెడ్ లైన్ ఉండే ఏరియాలో సర్వే నెంబర్ అలాట్ చేస్తున్నారు. కానీ ఈ డాటెడ్ లైన్కి కన్ఫర్మేషన్ లేదు, ఆ సర్వే నెంబర్లోనే ఉంది, కన్ఫర్మేషన్ లేదు. వ్యక్తులైతే పొజిషన్లో ఉన్నారు. దీన్ని రీసర్వే చేసి అలాట్ చేయాల్సి వచ్చినప్పుడు సప్లిమెంటరీ సేత్వార్ అవసరం వస్తుంది.
నేను అది కూడా ఒకటి. అంటే ఇప్పుడు ఏ సంవత్సరంలో ఉన్నారు?
2018 నుంచి కొనుక్కుంటాను.
ఓవర్ పీరియడ్ సార్ అది ఒక 17, 18 నుంచి మొదలు పెడితే 23 వరకు
ఏ సంవత్సరంలో ఉన్నారు? ఈ సంవత్సరం సంథింగ్ 2000 రీసెంట్ గానే కొన్నారు.
17,
18 నుంచి
7-8 సంవత్సరాల ముందు ఉన్నారు కదా.
18, 18 నుంచి మా ఉన్నాయి.
అంటే ఆల్మోస్ట్ 6 ఇయర్స్ నుంచి కంటిన్యూస్ గా ప్రాసెస్ లో జరుగుతూ ఉంది అక్విజిషన్.
అప్పుడు మీకు మీరు ఎప్పుడైతే అట్లాంటి ఇప్పుడు ఎప్పుడు సప్లిమెంటరీ సేఫ్ వర్క్ క్రియేట్ చేసినప్పుడు దానిలో పొజిషన్ లో ఉన్న రైతులకు ఎప్పుడో కాస్ట్ చేసుకున్నట్టు కానీ ఆ శిస్తు కట్టినట్టు కానీ సంథింగ్ ఉండాలి కదా. మీరు
24 కొంత ముందు రంగారెడ్డి
పటాల్యాండ్ సార్ అవి,
మీరు ఉన్నాయా అంటున్నాను అదే
డిస్ట్రిక్ట్ లో ఉన్నాయి సార్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్ లో ఉన్నాయి సార్.
ఉంటాయి పటాలిస్ట్లో ఉన్నాయి,
అప్పుడు ముందు రంగారెడ్డికి ఉండింది,
ఉన్నాయా?
ఉంటాయి. వాళ్ళు కట్టిన శాస్తు పహానీలో రాస్తాడు కదా, పహానీలలో ఉంటుంది కదా కాస్త శిస్తు కట్టింది అది
ఉన్నాయి సార్. అవి ఉన్నాయి ఉన్నాయి సార్, ఉన్నాయి.
పహానీలు వంద శిస్తు కట్టినట్టు శిస్తు రసీదు
ఇస్తున్నారు, ముందు కూడా ఉంది.
ఉండి ఉంటాయి, రిసీట్లు ఉంటాయి వాళ్ళ దగ్గర.
అది రంగారెడ్డి డిస్ట్రిక్ట్ లో ఉండేది కట్టినారు సార్.
మీ దగ్గర ఉన్నాయా? ఇప్పుడు లేవు.
ఇప్పుడు మేము తీసుకోలేదు.
ఇప్పుడు తేలేదు, మీకు కావాలంటే ప్రొవైడ్ చేస్తాను
ఆ సిస్టమ్ ఎవరు ఫాలో అవుతారు సార్? శిస్తు రిసీట్లు కట్టినాయి, జవాబంది సిస్టమ్దే లేదు, ఇందాక చెప్పాను కదా.
ఇప్పుడు ప్రజెంట్ సిక్స్త్ సిస్టమే లేదు కదండి, ప్రజెంట్ సిక్స్త్ సిస్టమే లేదు కదా.
మీరు క్లెయిమ్ చేసుకునేటప్పుడు మీరైనా వాళ్ళని ఖచ్చితంగా అధికారులకు ఇవ్వాల్సిందే కదా,
రంగారెడ్డిలో కట్టినారు, ఉన్నాయి సార్. 323, 425 ఉండదు.
అంటే ఇప్పుడు మనం ఇస్తే ఉంటాయి
వాళ్ళు ప్రొడ్యూస్ చేయాల్సిందే కదా.
మీకు అదే చెప్పింది ఇందాక brother.
ఇప్పుడు అవన్నీ ఆ బేస్ చూసుకొని మీరందరూ ఆ సర్వే నెంబర్ ఉన్నది కాబట్టి మీకు supplement చేసే వరకు మీ సర్వే నెంబర్ కేటాయిస్తారు కదా.
Yes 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 yes, I agree, I agree, I agree. ఇక్కడ ఇంకొకటి ఉంది, ఎంజాయ్మెంట్ పొజిషన్ అనేది ఒకటి ఉంది.
అదే అంటున్నా ఎంజాయ్మెంట్
ఎంజాయ్మెంట్ పొజిషన్ అంటే నేను కొనుక్కున్నాను, నా స్వాధీనంలో ఉంది, నేను క్లెయిమ్ చేసుకున్నాను, నాకు ల్యాండ్ డిరైవ్ చేయడానికి కొన్ని అడ్డంకులు ఉన్నాయి, సో దాన్ని చేయాల్సిన అవసరం ఉంది. అడ్జసెంట్ 434 సర్వే నెంబర్ అనేది క్లియర్ కట్ గా గవర్నమెంట్ ల్యాండ్ అది. సో బౌండరీ దాన్ని చూపిస్తున్నారు కాబట్టి దానికి పర్ఫెక్ట్ గా డిస్ట్రిక్ట్ బైఫర్కేషన్ జరిగిన తర్వాత విలేజ్ బౌండరీ కాదు, లే, చెప్తున్నాను, but it will be answered in right time. So లేదు, నేను చెప్తున్నాను.
అంటే మీడియాగా మా వర్షం కూడా ఏంటంటే మీరు చేసుకున్నారు కాబట్టి వాళ్ళు చేసి కాబట్టి మీరు చేసుకున్నారు, వాళ్ళే వద్దన్నప్పుడు మీరు చేసుకోలేరు కదా.
అవును కదా,
డ్యూ ప్రాసెస్ అని అందుకే చెప్పాను సార్. ఆ due process of law follow అయింది.
due process అంటే దాన్ని ఏమని చూడొచ్చు, వాళ్ళు ఏం సాటిస్ఫై అయ్యారో మీరేం సాటిస్ఫై అయ్యారో
అది నేను దానికి అది మీకు చెప్తాను.
అది
మీకు వచ్చింది
కాదు కాదు,
డాక్యుమెంట్ ఉంటుంది కదా సార్, డాక్యుమెంట్ ఉంటుంది కదా,
సార్. ఇప్పుడు
మీరు అందరూ
ఉందా రికార్డులో కూడా వచ్చింది.
రికార్డ్.
రాయకుంట అని చెప్పి 20 acres 29 guntas కబ్జా
నేనేం చెప్తా అంటే వెయిట్ వెయిట్,
అది ఇవ్వండి మా ఎవరు అది అనుకుందాం, దాంట్లో కాదు.
పెట్టి అది మీ దీంట్లో కూడా వచ్చింది సార్, మీ పేపర్లో కూడా వచ్చింది, ఆంధ్రప్రభలో వచ్చింది. సర్వే నెంబర్ 315 15 సర్వే నెంబర్లో గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే దాన్ని కూడా కబ్జా పెట్టినాడు ఈయన. ఈయన మైపాల్ గౌడ్ అనేది చేసేటి అన్ని దందాలు ఇట్లాంటివి. ఎవరైతే వీళ్ళు ట్రైబల్స్ ఉంటారో వాళ్ళ దగ్గరికి పోయేది, వాళ్ళు రెచ్చగొట్టేది, కబ్జాలు పెట్టించేది, సెటిల్మెంట్ చేసేది, అదే పని. అంతకు మించి తప్పితే ఆయన మీ వాళ్ళకి న్యాయం చేద్దామని వాళ్ళేమో ఉద్ధరిద్దామని కాదు సార్. మెయిన్ వాళ్ళు వాళ్ళ మధ్యలో చిచ్చులు పెట్టి వాళ్ళు రెచ్చగొట్టి వాళ్ళు ఇది చేసి ఎవరెవరు పెద్ద వ్యాపారస్తులు ఎవరు వచ్చినారనుకో వాళ్ళు బెదిరించడము, మాకు ఇంత ఇండి అంత ఇండి, మేము ఇంత ఇది చేస్తాం అది చేస్తాం. వాళ్ళు వినకపోతే ఏకపోతే కన్నా వాళ్ళ దగ్గర నుంచి ఇవన్నీ దందాలు చేసుకుంటా ఉండేది అదే సార్. ఆయన బిజినెస్ అదే.
మీరు అడిగిన క్వశ్చన్కి అయితే it will be answered within the end of this month. ఎందుకంటే so process is going on. అది మేము మాట్లాడలేము, వాళ్ళు కూడా మాట్లాడారు, వాళ్ళు త్రూ ప్రాపర్ ఛానల్ ద్వారా will be answered properly. అది ఆటోమేటిక్గా అప్పుడు ప్రెస్ కూడా వస్తుంది, పబ్లిక్ కూడా తెలుస్తుంది ఏంటది విత్ బాన్అవుట్ రికార్డ్. ఏదైతే వాళ్ళ దగ్గర రికార్డు ఉందో ఆ రికార్డు బేస్ చేసుకుని జరుగుతుంది. అంతవరకు అయితే నేను చెప్తాను. ఇంకా బియాండ్ that నేను చెప్పడానికి నాకు ఇది ఛానల్ అంటే అర్హత కూడా లేదు. అది మా గురించి వచ్చింది కాబట్టి గాసిప్స్ ఫాలో అవుతున్నారు, వినపడుతున్నాయి కాబట్టి మేము ఆన్సర్ చేయాలనే ఉద్దేశంతో యాజ్ అ రెస్పాన్సిబుల్. ఒకటి, ప్రతి ఒక్కరికి ఫండమెంటల్ రైట్ ఉంది, ఆస్తి హక్కు పొందే హక్కు అయితే ప్రతి ఒక్కరికి ఉంది.
ఇప్పుడు ఆయన అంటున్నాడు సార్,
బడా వాళ్ళంతా వచ్చేసినారు, వీళ్ళు రియల్
దానికి అంటే
ఆయన చెప్పేది ఏంటంటే
ఎస్టేట్ చేస్తున్నారు, అది చేస్తున్నారు, అది చేస్తున్నారు అంటే ఎవరు కొనుక్కోకూడదు సార్. రియల్ ఎస్టేటే
అర్థమైందా?
డిఫేమ్ చేస్తూ మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు.
వేరే వాళ్ళు ఎవరు కొనుక్కోకూడదా?
సో ఇందాక మీరు దళితులను ముందు పెట్టి వాళ్ళు
ఆయన అట్రాసిటీ కేసులు ఉన్నాయి సార్, వాళ్ళు
ఆయన ఆయన
వాళ్ళే ఫైల్ చేస్తారు, వాళ్ళే ఫైల్ చేస్తారు.
కూడా పెట్టారు సార్, వాళ్ళు కూడా మొన్న రిప్రజెంట్, వాళ్ళు కూడా మొన్న కేసు పెట్టారు.
యాక్చువల్గా అన్ఫార్చునేట్, నో
వాళ్ళు ఫైట్ చేయడం వేరు, వాళ్ళు ముందు పెట్టి వాళ్ళ భుజాల మీద గన్పెట్టి కాల్చుతున్నారు అంటే దళితులను మాట్లాడారు.
అదే మీకు ఆ మాట నిన్న యాక్చువల్ అన్ఫార్చునేట్
నేనంటే ఏ పోలీస్ స్టేషన్లో కేసు లేదు, అట్రాసిటీ కేసు మీ మీద కానీ మీ కంపెనీ మీద కానీ
బానూరు.
మా మీద లేదండి, మా మీద లేదండి,
మా మీద ఎందుకు ఉంటుంది? మా మీద ఏం లేదు.
మరి ఎవరు బెదిరిస్తున్నారు? మిమ్మల్ని
వాళ్ళు ఫైల్ చేస్తున్నారు.
ఇప్పుడు ఆయన కబ్జా చేయాలనుకోండి, అలాంటి ముందును పెడతారు. ఇప్పుడు అట్రాసిటీస్ కేసు పెడితే let me, అదే సార్,
మీరు ఏమైనా ప్రొపరేటరా? మీరు అది కూడా చెప్తే మాకు క్లారిటీ ఉంటుంది. ఎఫ్ఐఆర్ తెప్పించుకుంటాము మేము. ఎఫ్ఐఆర్
ఉంటాయి అన్నీ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్, వాళ్ళ కేసుల చుట్టూ తిరుగుతున్నారు వాళ్ళంతా, ఆ లోకల్ వాళ్ళ విలేజ్లో వాళ్ళు, తాండా వాళ్ళంతా తిరుగుతున్నారు. వాళ్ళు తిరుగుతున్నారు కేసులు పెట్టింది కాబట్టి క్రిమినల్ కేసులల్లో.
అంటే నిన్న వెయిట్ వెయిట్
క్రిమినల్ కేసు మీరు అడిగాడు కదా, క్రిమినల్ కేసు లేదు, atrocity.
అది వీటి నుంచేనండి. ఈయనే
లేదు, వెయిట్ వెయిట్ ఉండండి రావు.
I asking only about atrocity cases only, not criminal cases.
Just నేను I explain for that.
atrocities అంటే అదే.
Yesterday the same thing happened, same thing happened. Some of the villages, అంటే ఒక 20 మంది దాకా విలేజెస్ వచ్చారు. వాళ్ళు కూడా చెప్పారనమాట వాళ్ళకి ఏ విధంగా జరుగుతుంది, ఎట్లా జరిగింది అని.
ఇప్పుడు కూడా వస్తున్నారు, ఇప్పుడు వస్తారు, ఇప్పుడు కూడా వస్తున్నారు.
They explain it also. So ఒకవేళ if they come వాళ్ళే చెప్తారు. అదర్వైజ్ వాళ్ళు కూడా వాళ్ళు ఏదైతే బాధపడుతున్నారో ఆ దానికి సంబంధించి వాళ్ళు కేసులు కూడా ఫైల్ చేస్తున్నారు. ఈ విధంగా మమ్మల్ని ఇట్లా హరాస్ చేస్తున్నారు అంటే they harassed by somebody, so called person, వాళ్ళు అట్లా కేసు కూడా ఫైల్ చేస్తున్నారు. FIR also registered, some people have been arrested also and remand process అది ఏదో జరుగుతున్నట్టుంది. సో ఎందుకంటే ప్రొసీజరల్ ఆస్పెక్ట్స్లో మేము డీప్గా వెళ్ళదలుచుకోలేదు. But it happened, it is undergoing process. Present అయితే సిచ్యువేషన్ ఉంది, రిజిస్టర్ అయినాయి, ఎఫ్ఐఆర్లు కూడా రిజిస్టర్ అయినాయి. సో ప్రీవియస్ ఒక నిన్న ఒక కుర్రాడు మాట్లాడాడు సార్, వాళ్ళకి సపోర్ట్గా మేము పోయినందుకు వాళ్ళు మాట అంటే ఇది ఓపెన్ అండి, తను చెప్పాడు, బానోట్ రికార్డు కూడా ఉంది, వీడియో రికార్డింగ్ కూడా ఉంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.